అన్నా కూడా మరి ఎందుకో మరి. వేసుకో. గాలికి వదిలేసిన గాంధీ పాలన.
సర్పంచులు, మాజీ సర్పంచులందరికీ నమస్కారం, జై భీమ్ తెలియజేస్తూ మాజీ సర్పంచులకు రాష్ట్రంలో రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు వెంటనే తక్షణమే చెల్లించాలని కోరుతూ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మహబూబాబాదు గాంధీ గారికి మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా ముందుగా మన గత ఈ నిన్న రాత్రి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించారు.
తీసుకున్నాడు ఒక్కటి చాలు ఫోటోకి ముందుకు రావాలి.
వారి మరణానికి చింతిస్తూ, వారి సేవలను గుర్తిస్తూ భారతదేశంలో వారు గత దీర్ఘకాలం పనిచేసినటువంటి ప్రధానమంత్రి లోపల వారు దాదాపుగా పది సంవత్సరాలు పనిచేశారు. వారు ఆర్థికవేత్త, సంస్కరణలు తీసుకురావడం లోపల కీలక పాత్ర పోషించారు. కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకొని వారిని మరొక మనందరం కూడా ఆశ ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారి సంతాప సూచకంగా ఒక రెండు నిమిషాలు మేము మాజీ సర్పంచులందరూ కూడా వారికి మౌనం పాటి పాటిస్తాం. స్టార్ట్. సాధిస్తాం మన్మోహన్ ఆశయాలను. అమర హే మన్మోహన్ సింగ్, అమర హే మన్మోహన్ సింగ్. ఓకే, ఇప్పుడు
ఏముంది, వాళ్ళు రాసింది అది పంపిస్తే అయిపోయా.
సర్పంచులు, మాజీ సర్పంచులందరికీ నమస్కారం, జై భీమ్ తెలియజేస్తూ మాజీ సర్పంచులకు రాష్ట్రంలో రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు వెంటనే తక్షణమే చెల్లించాలని కోరుతూ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మహబూబాబాదు గాంధీ గారికి మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా ముందుగా మన గత ఈ నిన్న రాత్రి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించారు.
తీసుకున్నాడు ఒక్కటి చాలు ఫోటోకి ముందుకు రావాలి.
వారి మరణానికి చింతిస్తూ, వారి సేవలను గుర్తిస్తూ భారతదేశంలో వారు గత దీర్ఘకాలం పనిచేసినటువంటి ప్రధానమంత్రి లోపల వారు దాదాపుగా పది సంవత్సరాలు పనిచేశారు. వారు ఆర్థికవేత్త, సంస్కరణలు తీసుకురావడం లోపల కీలక పాత్ర పోషించారు. కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకొని వారిని మరొక మనందరం కూడా ఆశ ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారి సంతాప సూచకంగా ఒక రెండు నిమిషాలు మేము మాజీ సర్పంచులందరూ కూడా వారికి మౌనం పాటి పాటిస్తాం. స్టార్ట్.
సాధిస్తాం మన్మోహన్ ఆశయాలను. అమర హే మన్మోహన్ సింగ్, అమర అమర హే మన్మోహన్ సింగ్. ఇప్పుడు.